టైం వచ్చి పది అవుతుంది. అసు అయితే బస్సులో ఉందంట, మద్దిలపాలెంలో బస్సు ఎక్కిందంట. వచ్చినప్పటికి పన్నెండున్నర అవుతుంది. నేనైతే షాప్లోనే ఉన్నాను, టిఫిన్ చేస్తున్నాను, చపాతీ తెచ్చుకున్నా. మార్నింగ్ అనుకోవద్దు, నైట్ నైట్ పది అయింది. రెండు చపాతీ తెచ్చుకున్నాను అనమాట. రెండు చపాతీ ముప్పై రూపాయలు. డోర్ చూడండి, ఒక డోర్ తీసాను, ఇంకో డోర్ తీసాను, ఒక డోర్ సగం తీసాను. అక్కడ ఒక లైట్, ఛార్జింగ్ లైట్ ఒకటి వేసాను, ఇటు ఒక లైట్లు వేసుకున్నాను. ఎవరైనా పోలీసులు వచ్చినా చెప్తాను అనమాట ఇలా. అంటే షాప్స్ అనేవి తొమ్మిది పది కల్లా మూసేయాలి. మనం పన్నెండు వరకు ఉంటే ఖచ్చితంగా వచ్చి అడుగుతారు ఎందుకు ఉన్నారని. అయితే క్లారిఫికేషన్ ఇవ్వాలి, ఇస్తే ఏమనరు.
ఒకటి, రెండు, మొత్తం ఐదు లీటర్లు. ఐదు లీటర్లు అయితే ఒకటైతే మనకి పోయిందని తెలిసి.
ఫోన్ చేయండి అడిగి ఎక్కడ ఉన్నాడు?
ఈరోజు అయితే బాక్స్ తీసుకొచ్చాను. అసలు అయితే రాలేదు ఈరోజు, వాళ్ళ అమ్మ ఇంట్లోనే ఉంది ఈరోజు. ఎందుకంటే నిన్న నైట్ వచ్చినడికి పన్నెండు ఒంటి గంట నర అయ్యిందనమాట, అందుకే ఇంకా అవ్వలేదు. బఠానీ కూర అదేవిధంగా రైస్ చారు అనమాట. మిక్చర్ ఉంది, మిక్చర్ కూడా వేసుకొని తిందాము. అసలు అయితే నిన్న మార్నింగ్ ఈవెంట్కి వెళ్ళింది. ఈవెంట్కి వెళ్ళి రాడిసన్లో ఈవెంట్ అయితే జరిగిందనమాట. నిన్నైతే మధ్యాహ్నం కాంప్లెక్స్లో వెయిట్ చేసి అక్కడ నుండి రాడిసన్కి అయితే ఆ హోటల్కి అయితే వెళ్ళింది. అక్కడ మేకప్ కంప్లీట్ అయిపోయిన వెంటనే ఇంకా బస్ మిస్ అయిపోద్దేమో అనుకుందనమాట. డైరెక్ట్ కాంప్లెక్స్కి అయితే వెళ్ళలేదు. నైన్ ట్వంటీకి మద్దిలపాలెం వచ్చింది. మద్దిలపాలెంలో పాలకొండ బస్సు ఎక్కిందనమాట. వన్స్ అక్కడ ఎక్కిన తర్వాత నేను ఒంటి గంట వరకు షాప్లోనే పడుకున్నాను. సో ఆ రోజు చపాతీ తెచ్చుకున్నాను. చపాతీ తెచ్చుకొని తినేసి ఇంక ఉన్నాను అనమాట. ఒంటి గంట ఒంటి గంటన్నర అయిపోయింది అసు ఇక్కడికి వచ్చినప్పటికి. ఇంకా దిగబెట్టేశాను. తనైతే ఇంటి దగ్గర ఇంకా రెస్ట్ తీసుకుంది ఈరోజు అయితే. ఈరోజు నేను షాప్కి అయితే వచ్చేసాను. మెయిన్ ఈరోజు అయితే ఇలా జరిగింది. అయితే వాయిస్ ఓవర్ అయితే ఇవ్వలేదు ఈ వీడియోకి, ఏమనుకోవద్దు, కొంచెం నాయిస్లు ఎక్కువ డిస్టర్బెన్స్గా ఉన్నాయని చెప్పి ఇవ్వలేదన్నమాట. ఈరోజు రెండు రోజుల విషయాలు అయితే ఇవి. సో రేపు కూడా మంచి వ్లాగ్ అయితే పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాం. కొంచెం లెంత్ కూడా పెంచడానికి ప్రయత్నిస్తాము. సో కొంచెం సపోర్ట్ చేయండి, కొంచెం అర్థం చేసుకోండి. Thank you, thank you, thank you so much.